Hello hi friends, welcome to our channel M S vlog Telugu. ఇది చూడండి ఫ్రెండ్స్, మనకి త్రీ డేస్ బ్యాక్ బాగా ఒక ఫుల్ వర్షాలు వచ్చినాయి కదా. ఆ వర్షాలకు మన జొన్నచేను అయితే మొత్తం చేతికి రాకుండా పంట మొత్తం నష్టపోయింది. ఎంత అంటే అసలు మరీ ఘోరంగా అసలు అసలు చేతికి ఏం రాదు మనకు. అది ఎట్లా అంటే ఇగో మనం చేను అయితే కోసి ఏ విధంగా పంట పెడతామో అదే విధంగా పడుకున్నది. ఇది చూడండి, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇగో ఏ విధంగా పండుకున్నదో. మొత్తం ఎకర దాకా ఉంటుంది. ఎకర పొలం మొత్తం వేస్టే. ఎంత వస్తుందో తెలియదు చేతికి. కొంత కొంచెం కొంచెం నిలబడి ఉంది, కొంచెం కొంచెం అయితే మొత్తం పోయింది. కావాల్సిన టైంలోనేమో వర్షాలు రావు, వద్దన్న టైంలో వర్షాలు వస్తాయి. అంతే, ప్రకృతి ఏ విధంగా ఇస్తే మనం ఆ విధంగా తీసుకోవాల్సిందే, అంతేగాని దానిపైన మనం ఎలాంటి పెత్తనం చేయనీకి అస్సలు రాదు. ఎందుకంటే ఒకసారి ప్రకృ ప్రకృతికి కోపం వచ్చిందనుకో, జొన్నచేన్ని పండబెట్టింది కానీ మనం దొరకం దానికి. అంటే మనల్ని లేకుండా చేస్తుంది ప్రకృతికి ఒక్కసారి కోపం వస్తే. అందుకనే ఏం చేయనీకి రాదు, అంతే. ఇంకా ఇది కావాల్సిన వర్ష కావాల్సిన టైంలో వర్షాలు పడకపోవడానికి కారణం కూడా మనమే సగం. ఎట్లా అంటే ఇప్పుడు మనం అంతా కెమికల్స్ ఎక్కువ వాడడం, ప్లాస్టిక్ అనేది ఎక్కువ యూజ్ చేయడం వల్ల, పొల్యూషన్ వల్ల కొంత, ఇంకా చాలా ఉంటాయి, చెప్తూ పోతుంటే చాలా ఉంటాయి. రసాయనాలు ఎక్కువ కెమికల్స్ వాడి ఆ విధంగా కూడా కొంచెం భూమికి చెట్లు నరికివేయడం, ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ ఎందుకు? ప్రకృతిని మనం కాపాడు ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడుతుంది, అంతవరకే. కానీ ప్రకృతిని మనం నాశనం చేస్తే అది మనల్ని నాశనం చేస్తుంది, అంతే కదా. ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, మన చేను ఏ విధంగా అయిందో. ఇది చూడండి, మొత్తం ఇక్కడ దాకా ఉంటుంది, అసలు ఏం చేతికి రాదు.
ఒకసారి చూపిస్తాం మళ్ళీ చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఏ విధంగా పడుకున్నదో చూడండి. అసలు ఏం దీన్ని కొయ్యాలన్నా కానీ అసలు చేతికి రాదు, మొత్తం చిక్కుబుక్కు చిక్కుబుక్కు అయిపోయింది. ఇగో ఈ విధంగా పడుకున్నది మొత్తం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఏ విధంగా పడుకున్నది మొత్తం అయితే ఈ విధంగానే పడుకున్నది మొత్తం. ఏం చేయడానికి అసలు ఛాన్స్ లేదు మనకు. మీకు నిలబడింది చూపిస్తా చూడండి ఒకసారి, మళ్ళీ కొంచెం ఎట్లా నిలబడిందో. ఇగో కొంచెం ఇక్కడ నిలబడింది, నిలబడింది అయితే ఈ విధంగా ఉంది, పడుకున్నది మొత్తం ఈ విధంగా ఉంది.
చాలా ఫైట్ చేశా.
ఏం చేయలేని పరిస్థితి ఫ్రెండ్స్. ఇది చూడండి, వర్షం వచ్చి ఇంత పని చేసింది మనకి. ఇప్పుడు ఈ వర్షాలు రా, ఇది ఈ వర్షం ఒక టూ డేస్లా తగ్గిపోయినా సరే దీన్ని కోసి కుప్పేయడం తప్ప ఇంక అంతే. ఎందుకంటే ఇది కూడా కోస్తే కన్నా కొంచెమన్నా చేతికి వస్తుందేమో అని ఒక ఆశ అంతవరకే, కానీ మొత్తం అయితే వస్తుందనే ఆశ అయితే ఏం లేదు. మొత్తానికైతే ఆశలు వదులుకోవాలి. ఏదో కొంచెం ఏదో కొంచెం కొంచెం అన్నా వస్తుంది కదా కోస్తే, ఎందుకంటే నిలబడిందన్నా కోస్తాం కదా. ఇప్పుడు వర్షాలు రావడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఇగో మళ్ళీ జొన్నలు అనేది ఇంకా నల్లగా అవుతున్నాయి. నల్లగా అయితే ఏం లాభం, ఏ లాభం లేదు. అయినాయి టోటల్గా. ఈ వర్షం తగ్గిపోతే కోసేదే, కానీ వర్షం కూడా తగ్గట్లేదు. ఇవి చూడండి, ఇగో ఈ విధంగా నల్లగా అవుతున్నాయి మళ్ళీ. ఇగో బ్లాక్ అవుతుంది. ఏదో అయిన కాడికైనా అయిన కాడికైనా కోసుకుందామంటే మళ్ళీ ఈ వర్షం ఒకటి కంటిన్యూస్గా వస్తూనే ఉంది. ఇది చూడండి, ఏం చేయలేని పరిస్థితి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ వానల వల్ల ఇంత ఘోరం మనకి. ఇగో ఇదంతా వేస్ట్, అసలు చేతికే రాదు మనకి పంట, ఏం యూజ్ లేదు అసలు. వేసిన కలుపుకుల పైసలన్నా మనకు వస్తాయి అనుకుంటే అట్లా కూడా వస్తాయో రావో కూడా నమ్మకం లేదు నాకైతే. నాకైతే హండ్రెడ్ అండ్ పర్సెంట్ అయితే నమ్మకం లేదు. వస్తాయి ఆ కలుపుకుల ట్రాక్టర్కి రాయి కూలి పనులు చేయనికి వస్తారు కదా, అది కూడా వెళ్తుందని ఒక హోప్ కూడా లేదు అసలు. అది కూడా నష్టమే మొత్తం మనకి.
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా మన బాసగ ఊసులు అన్నీ కరిగాయా.
అది కూడా నష్టమే మొత్తం మనకి, ఏం చేయలేని పరిస్థితి అసలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతతో స్టాప్ చేస్తున్నా, ఎందుకంటే ఎక్కువ లాగ్ చేయాలనుకోవట్లేదు నేను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.